ముందుగా రంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చల్లా నరసింహారెడ్డి గారికి నేను కృతజ్ఞత తెలుపుతా ఉన్నాను. అభిషేక్ గౌడ్ ఒక యువకుడు, ఉత్సాహవంతుడు, సమాజ సేవ చేయాలనే తపనతో వారు ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్న వ్యక్తికి జనరల్ సెక్రటరీగా అపాయింట్మెంట్ చేయడం చాలా ఆనందకరంగా ఉంది. దీనివల్ల పార్టీకి ఎంతో మేలు జరుగుతుంది, పార్టీకు బలోపేతం చేయడంలో ఇది ఒక దోహపడుతుందని చెప్పి నేను అభిప్రాయపడతా ఉన్నాను. చదువుకున్న యువకుడు, డాక్టరు ఆయన కూడా అనేక కార్యక్రమాలు, సామాజిక కార్యక్రమాలు మనం చూస్తూ ఉంటే నగరంలో అనేక ప్రాంతాల్లో ముఖ్యంగా హెల్మెట్ పంపిణీ ఉచితంగా సొంత డబ్బు ఖర్చు పెట్టుకొని ఉచితంగా అలాంటి కార్యక్రమాలు ఒకటి కాదు, రెండు కాదు, వందల కార్యక్రమాలు చేసిన దాఖలా మనం చూసినాం. అంటే యువకుడు ఒక తపన, సమాజ సేవ చేయాలని, రాజకీయాలు ఎదగాలని, ఇలాంటి మంచి వాళ్ళు సమాజంలో కానీ రాజకీయాలు వచ్చినప్పుడే మన రాష్ట్రం బాగుపడుతుందని నేను గట్టిగా నమ్ముతూ ఉంటాను. చాలామంది ఇప్పుడు చూస్తూ ఉంటాము, రాజకీయాల్లో విలువలు పడిపోతూ ఉన్నాయి, రాజకీయాల్లో నైతిక విలువలు చాలా పడిపోతూ ఉన్నాయి. సో ఇలాంటి తరుణంలో ఇలాంటి యువకులు, చదువుకున్న వాళ్ళు, ఇలాంటి మంచి ఆలోచనతో ఉన్న యువకులు ముందుకు వస్తే కాంగ్రెస్ పార్టీకు చాలా మేలు జరుగుతుంది, ప్రజలకు మేలు జరుగుతుందని నేను గట్టిగా అభిప్రాయపడతా ఉన్నాను. కాబట్టి వారికి ఇంకా ఎంతో మంచి భవిష్యత్తు ఉంది. రా రాబోయే రోజుల్లో మేమందరం కూడా వారికి ఖచ్చితంగా మంచి ఆశీర్వాదిస్తూ ఒక మంచి భవిష్యత్తు ఉందని నేను గట్టిగా నమ్ముతా ఉన్నాను. ఖచ్చితంగా ఇంకా రాబోయే రోజుల్లో కూడా కాంగ్రెస్ పార్టీకి కానీ, సమాజానికి కానీ, మరి ముఖ్యంగా మన రాష్ట్ర అభివృద్ధిలో వారు బాగా ముందు అడుగులో ఉండి మంచి వారి యొక్క అభిప్రాయాల్ని ఇస్తారని చెప్పి, వారి సేవలు మేము పార్టీకి తప్పకుండా ఉపయోగిస్తారని చెప్పి నేను ఈరోజు సంతోషంగా వ్యక్తం చేస్తూ ఉన్నాను. కాబట్టి మరొకసారి అభిషేక్ గౌడ్ గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు, వారికి అభినందనలు.
కాంగ్రెస్ పార్టీ రంగారెడ్డి జిల్లా ప్రధాన కార్యదర్శిగా నాకు అవకాశం ఇచ్చినందుకు జిల్లా అధ్యక్షుడు నరసింహారెడ్డి గారికి, అలాగే మా పీసీసీ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారికి, ప్రొసీజర్లో మాకు సపోర్ట్ ఎప్పుడు సపోర్ట్ చేసి మాకు ఒక బ్యాక్ బోన్ లాగా నిలిచిన ఎమ్మెల్సీ ప్రభాకర్ రావు గారికి, శేర్లింగంపల్లి ఇన్ఛార్జ్ జగదీశ్వర్ గౌడ్ గారికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ, పార్టీ మాకు ఇచ్చిన అవకాశాన్ని, బాధ్యతని నిలబెట్టుకోవడానికి మేము హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తామని, పార్టీ ఏ పిలుపు ఇచ్చినా, ఏ కార్యక్రమం తీసుకున్నా మా శక్తిని మించి మేము దాంట్లో పాల్గొని పార్టీ ఆ ప్రోగ్రామ్ని విజయవంతం చేస్తామని తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన పార్టీ పెద్దలకు అందరికీ మరి పేరు పేరున, అలాగే ఎప్పుడు మా వెన్నంటూ ఉండి మాకు తోడుగా ఉండే మా శ్రీకృష్ణ తమ్ముళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.